అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా మనకు వరి ఆకు ఎండు తెగులు ఎందుకు వస్తుంది, దాన్ని ఏ విధంగా నివారించుకోవచ్చు, రసాయన పద్ధతులు ఏవి ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది బ్యాక్టీరియా వలన వస్తుంది కాబట్టి దీన్ని బ్యాక్టీరియా ఎండు తెగులు అని పిలుస్తారు. ముఖ్యంగా పిలకలు తొడిగే దశలో ఆకులపైన పసుపు రంగు మచ్చలు ఏర్పడి వీటి చుట్టూ డాగు మచ్చలుగా ఏర్పడి అంచుల వెంబడి అలల మాదిరిగా పైనుండి క్రమేపీ మట్టల వరకు వ్యాపించడం జరుగుతుంది. పసుపు పచ్చటువంటి జిగురు వంటి పదార్థం బ్యాక్టీరియా ఎండవేడిమికి గట్టిపడి చిన్న చిన్న ఉండలుగా ఏర్పడుతుంది. ఇది సోకినప్పుడు నీటి నీటిపారుదలను ఆపివేసినట్టయితే ఫర్దర్గా మనకు వ్యాపించకుండా నిరోధించే అవకాశం ఉంటుంది. నత్రజని ఎరువులను తాత్కాలికంగా వేయడం ఆపివేయాలి, లేదంటే వాయిదా వేయాల్సి ఉంటుంది. పొలం నుండి నీటిని మొత్తం కూడా తీసివేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకు ప్లాంటోమైసిన్ అనే తెగులు మందును పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటికి, కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే తెగులు మందును మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే అగ్రిమైసిన్ మనకు పాయింట్ నాలుగు గ్రాములను, లేదంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాముల లీటర్ నీటికి, అంటే అగ్రిమైసిన్ మరియు కాపర్ ఆక్సిక్లోరైడ్ను కలిపి మనం పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కానీ, తెగుళ్ళకు సంబంధించి కానీ, చీడపీడలకు సంబంధించి కానీ మనకు మన వ్యవసాయ శాఖ ప్రత్యేకంగా రూపొందించినటువంటి వ్యవసాయ వాట్సాప్ ఛానల్ నందు రైతులు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేరుగా వారి ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్కే ఖచ్చితమైన సమాచారం మనకు వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి శాస్త్రవేత్తల సహకారంతో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు కేవలం శాస్త్రవేత్తలు లేదంటే వ్యవసాయ అధికారులు సూచించిన సలహాల మేరకే పురుగు మందుల్ని కానీ తెగులు మందుల్ని పిచికారీ చేసుకున్నట్టయితే వారికి ప్రాథమిక దశలోనే సమర్థవంతంగా అరికట్టి ఈ చీడపీడల మీద పెట్టేటువంటి ఖర్చును తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇవి తప్ప మనకు వేరే పురుగు మందుల్ని, తెగులు మందుల్ని ఎక్కువ మోతాదులో పిచికారీ చేయడం వల్ల రైతులకు పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. కాబట్టి రైతులందరూ కూడా గమనించి సాంకేతిక నిపుణులు సూచించిన మేరకు మాత్రమే పిచికారీ, అదే మోతాదు కూడా తప్పనిసరిగా ఆ మోతాదులో మాత్రమే పిచికారీ చేయాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.